Hello everyone, welcome back to my channel. ఈరోజైతే నేను యాదగిరి గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అయితే వచ్చాను. ఈ గుడి యొక్క పూర్తి డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. చూసారు కదా, ఇదేనండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము. కొండపైకి అయితే వెహికల్స్ అనేవి ఎలో చేయరు. కార్ పార్కింగ్కి మాత్రం ఫైవ్ హండ్రెడ్ అనేవి తీసుకుంటారు. టూ వీలర్స్ కూడా ఎలో చేస్తారు. కొండపైకి వెళ్ళడానికి ఇక్కడ బస్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ప్రతి వన్ మినిట్కి ఒకసారి అయితే బస్ అనేది అవైలబుల్ ఉంది. మీరు ఆటో కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, బస్ అనేది వచ్చింది. కళ్యాణ కట్ట అనేది కింద ఉంటుంది. మీరు ఎవరైనా తలనీలాలు సమర్పించుకోవాలనుకుంటే కింద సమర్పించుకొని పైకి వెళ్ళాలి. మీరు ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనుకుంటే మాత్రం వీకెండ్స్లో మాత్రం అస్సలు వెళ్ళకండి, జనాలు చాలా ఉంటారు. వీక్ డేస్లో కాకుండా వర్కింగ్ డేస్ ఉంటాయి కదా, Monday to Friday A day వెళ్ళినా కానీ మనకి ప్రశాంతంగా దర్శనం జరుగుతుంది. చూడండి, సాటర్డే అండ్ సండే మాత్రం జనాలు చాలా బాగా వస్తారు, చాలా రష్ ఉంటుంది. వీలైనంత వరకు వీకెండ్స్ అనేవి అవాయిడ్ చేయండి. చూడండి, లాస్ట్లో అయితే బస్ ఎక్కేసాము. కొండపైకి అయితే బస్ బయలుదేరుతుంది. చూసారు కదా, బస్సులో జనాలు ఎంత ఉన్నారో. వన్ మినిట్కి ఒక బస్సు వచ్చినా కానీ బస్సెస్ అన్నీ ఫిల్ అయ్యి పైకి వెళ్తున్నాయి. చూడండి, కొండపైకి అయితే వెళ్తున్నాము. చూడండి, వ్యూ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. ఎక్కడ చూసినా సరే గ్రీనరీ మొత్తము చాలా బాగా కనిపిస్తుంది. కొండపైకి అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడ పైన బస్ స్టాండ్ ఉంటుంది. బస్సెస్ అన్నీ వచ్చి బస్ స్టాండ్లో ఆగుతాయి. దర్శనం చేసుకున్న వాళ్ళు కూడా ఇదే బస్సులో మళ్ళీ కొండ కిందికి అయితే వెళ్ళిపోతారు. చూడండి, కార్ అనేవి ఫైవ్ హండ్రెడ్ పార్కింగ్ ఛార్జెస్ తీసుకొని కార్స్ అనేవి ఇక్కడే పార్క్ చేసేసుకోవాలి. చూడండి, బస్సెస్ ఎన్ని ఉన్నాయో. ఎన్ని బస్సెస్ ఉన్నా కానీ అన్ని బస్సెస్ ఫిల్ అయిపోతున్నాయి. జనాలు అంత బాగా దర్శనం చేసుకోవడానికి అయితే వస్తున్నారు. మనం బస్ దిగేసి అయితే లోపలికైతే వెళ్దాము. ఇక్కడ టికెట్ అనేది తీసుకుంటున్నాము రైట్ సైడ్లో. చెప్పులు కూడా ఇక్కడే వదిలేసి పైకి అనేది వెళ్ళాలి. చూడండి, జనాలు వెళ్తున్నారు కదా కొండపైకి. ఫెసిలిటీస్ కూడా అంతే బాగా ఉన్నాయి. చూడండి, కొండపై దాకా పందిరి వేశారు. వీలైనంత వరకు మార్నింగే దర్శనం చేసుకోండి. ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగున్నాయి. అలానే వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. చూడండి, లోపలికైతే వెళ్తున్నాము.
సెక్యూరిటీ కూడా చాలా బాగుంది. లోపలికి మాత్రం ఫోన్స్ అస్సలు ఎలో చేయలేదు. అలానే మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలు కూడా లోపలికి ఎలో చేయలేదు. బయటే ఉంచేసుకొని దర్శనం అయ్యాక మీరు తీసుకొని వెళ్ళి కొట్టండి అని అయితే చెప్పేశారు. గుడి ప్రాంగణం మొత్తం గోవింద నామాలతో అయితే మార్మోగిపోయింది. లోపలికి ఎంటర్ కాగానే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. భక్తులందరూ గోవిందా గోవిందా అనుకుంటూ ముందుకైతే వెళ్ళారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గుడి లోపల జూమర్స్తో లైట్ ఎఫెక్ట్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. దర్శనం చేసుకొని బయటికి వస్తుండగా కూడా మళ్ళీ ఒకసారి స్వామివారు మనకి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వీలుంది. ఇలా దర్శనం చేసుకొని బయటికి వచ్చాక చూడండి, మొత్తం గ్రీనరీ, ఎక్కడ చూసినా గ్రీనరీ, వాటర్ ఫెసిలిటీస్ చాలా బాగా ఉంది. పైనుంచి మాత్రం వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ కిందికి స్టెప్స్ దిగి వెళ్ళాక అక్కడ ఒక శివాలయం కూడా ఉంటుంది. శివాలయం కూడా మనకి దర్శనం చేసుకోవచ్చు. లోపలికి ఫోన్ ఎలో చేయనీయలేదు, అందుకే వీడియో అనేది తీయలేకపోయాము. చూడండి, గుడి గుడి ఆవరణ మొత్తం భక్తులతో నిండిపోయింది. మనకి ఎలాంటి కష్టాలు వచ్చినా కానీ ఒకసారి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుంటే చాలా ప్ర ప్రశాంతంగా ఉంటుంది. అలాగే పైనుంచి అయితే ఒకసారి వ్యూ అనేది చూద్దాము. చూడండి, పైనుంచి ఎంత బాగా వ్యూ కనిపిస్తుందో. కొండ కింద మొత్తం కనిపిస్తుంది. చూడండి, బస్సెస్ అనేవి వచ్చేవి, మనం నడకదారి నుంచి వచ్చింది మొత్తం కనిపిస్తుంది పైనుండి. మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడ యాదగిరి గుట్టకి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. చాలా బాగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటికి అయితే వచ్చేస్తున్నాము. చూడండి, బైక్ మాత్రం ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. చూడండి, బైక్స్ మొత్తం ఇక్కడ పార్కింగ్ ఉన్నాయి. కొండ కిందికి అయితే దిగుతున్నాము. ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ వాటర్ ఫెసిలిటీస్, అలానే సెక్యూరిటీ చాలా బాగా ఉంది. చూడండి, ఎండ తాకకుండా ఇలాంటి షెడ్స్, అలానే పందిర్లు చాలా బాగా ఏర్పాటు చేశారు. భక్తులకి ఎలాంటి ఆటంకాలు రాకుండా స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. బస్సులో మళ్ళీ కొండ కిందికి అయితే దిగేసాము. మీరు కూడా స్వామివారి దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Viyaan and Chirasvi diaries. Bye.